Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట ప్రతి నెల కూడా 1000 రూపాయలు అనేది ఇవ్వడానికి గవర్నమెంట్ వారు ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట మనకు ఒక అఫీషియల్గా వెబ్సైట్ని లాంచ్ చేసిన విషయం తెలిసిందే. సో చాలామంది వీటికి అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించారు. అయితే ఇది లాంచ్ చేసిన 6 to 8 అవర్స్లోనే మనకు ఎందుకో కానీ పనిచేయడం అయితే లేదు. 2 డేస్ నుంచి నేను ట్రై చేస్తున్నాను మీకు అప్డేట్ అనేది ఇవ్వడానికి, మళ్ళీ ఎప్పుడెప్పుడు పనిచేస్తుందా, ఎప్పుడెప్పుడు వీడియో అనేది చేద్దామని చెప్పి. సో కంప్యూటర్లోనూ అంతేకాకుండా మొబైల్లో కూడా ట్రై చేస్తూనే ఉన్నాను. బట్ ఎప్పటికీ కూడా ఇలా ఓపెన్ అవ్వడం లేదు. సో చాలా మంది కూడా కామెంట్స్ అనేది చేస్తున్నారు ఈ యొక్క వెబ్సైట్ అనేది పనిచేయడం లేదని చెప్పి. సో చాలా యూట్యూబర్స్ కూడా చెప్పడం అయితే జరిగింది. సో అందుకనే మీకు చూపిస్తున్నాను. సో దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఇది ఎప్పుడు పనిచేస్తుందో కూడా మనకు తెలియదు అనమాట. సో తప్పకుండా ఇది వర్క్ చేసిన వెంటనే మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో ఎవరు కూడా టెన్షన్ అయితే పడక్కర్లేదు, ఓకేనా. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ సంఘటన నుంచి అప్డేట్ అనేది రావడం జరిగింది. సో కేంద్రీయ విద్యాలయ పాఠశాలలో మనకు ఆ 8000 పైచిలుకు పోస్టులు అనేవి ఉన్నట్లుగా మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అనౌన్స్మెంట్స్ దగ్గర 1 మరియు 3 నోటిఫికేషన్లు అయితే మీరు డౌన్ చేయాల్సి అయితే ఉంటుంది, ఓకేనా. ఫస్ట్ దాంట్లో మనకి ఏంటంటే ఖాళీల వారీగా సమాచారం అనేది వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. Principals, vice principal and PGT, TGT, librarian, PRT పోస్టులకు సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఖాళీల పరంగా వీళ్ళైతే ఇచ్చారు, ఓకేనా. ఈ యొక్క వాటికి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ డేట్స్ అనేవి ఎప్పుడు ఉన్నాయంటే మీరు అప్లికేషన్ అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 24/8/2018 అనేది స్టార్టింగ్ డేట్గా ఉంటుంది, ఓకేనా. ఈ నెల 24 నుంచి స్టార్ట్ చేస్తారు అంట. సో 13/9/2018 అనేది చివరి తేదీగా ఉండడం అనేది జరుగుతుంది, ఓకేనా. సో తర్వాత మనకు ఇక్కడ విభాగాల వారీగా ప్రిన్సిపల్కి ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. సో కొన్ని హిందీ యూట్యూబ్ ఛానల్స్లో మనకు వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ గురించి కూడా ఈ విధంగా అయితే మెన్షన్ చేశారు. తర్వాత వైస్ ప్రిన్సిపల్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో విభాగాల వారీగా చాలా క్లియర్గా వీళ్ళైతే మెన్షన్ అయితే చేశారు డేటా అనేది. సో చాలామంది మన ఏపీలో, తెలంగాణలో కూడా ఎక్కువగా అడుగుతున్నది ఏంటంటే మన యొక్క ఎస్జిటి అంటే డిఎడ్ కనుక చేసినట్లయితే ఏ పోస్టులకు ఎలిజిబుల్ అవుతామని చెప్పి అన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 6th పాయింట్లో ప్రైమరీ టీచర్ గ్రూప్ బి అని చెప్పి ఉంది కదా. సో వాటిని మనం పరిశీలన చేయాల్సి అయితే ఉంటుంది. వీటికి మన అర్హత అనేది ఉంటుంది, ఓకేనా. ప్రైమరీ టీచర్ గ్రూప్ బి అని ఉంది కదా. సో మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 5300 పోస్టులు అనేవి ఈ యొక్క ప్రైమరీ టీచర్ మీరు డిఎడ్ కనుక చేసినట్లయితే వీటికి ఎలిజిబుల్ అనేది అవుతారు, ఓకే. ఇక్కడ మ్యాక్సిమం ఇయర్ కూడా ఇచ్చారు, ఓకే. మ్యాక్సిమం ఇయర్స్ మనకు 30 ఇయర్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే మనకు రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ అని, బీసీ, ఓబీసీ, ఓసీ వారికి మనకు 3 ఇయర్స్ అనేది అప్పర్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అయితే ఇక్కడ నోటిఫికేషన్ వాళ్ళు మెన్షన్ అనేది చేయలేదు అది, ఓకేనా. తర్వాత ప్రైమరీ టీచింగ్ మ్యూజిక్ సంబంధించి కూడా వీళ్ళైతే డేటా అనేది ఇచ్చారు. ఇక నోట్ దగ్గర మీరు పరిశీలన చేయొచ్చు. మనకు గవర్నమెంట్ రూల్ ప్రకారంగా రిజర్వేషన్ సంబంధించి వీళ్ళైతే
తర్వాత మనకు అప్డేట్ అనేది ఇస్తారు.
ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు థర్డ్ పీడిఎఫ్ అనేది పరిశీలన చేయాల్సి అయితే ఉంటుంది. కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో ప్రైమరీ టీచర్స్కి ఉండాల్సిన అర్హతల విషయంలో కొన్ని సవరణలు మేము చేశాము అని చెప్పి వీళ్ళైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఆ పీడిఎఫ్ను మనం డౌన్లోడ్ చేసినట్లయితే ముందుగా ప్రైమరీ టీచర్స్కి అండ్ టీచర్ పోస్టులకి ఉండాల్సిన అర్హత ఏంటి అని చెప్పి వాళ్ళైతే మెన్షన్ అయితే చేస్తారు. మనకు లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఉంది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకు 28/6/2018 NCTE guidelines ప్రకారం ప్రైమరీ టీచర్స్ పోస్టులకి ఉన్న అర్హతల విషయంలో కొన్ని మార్పులు అయితే చేశామని చెప్పి అన్నారు. మొదటిగా మనకు ఇంటర్మీడియట్ 50% మార్కులతో కంప్లీట్ చేసి ఉండి 2 ఏళ్ల డిఎడ్ కోర్సును కంప్లీట్ చేసిన వారికి అర్హత అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్ని 50% మార్కులతో కంప్లీట్ చేసి 4 ఏళ్ల బిఎల్ఈడి చేసిన వారికి కూడా అర్హత అయితే ఉంటుంది. ఇంటర్మీడియట్లో 50% మార్కులు సంపాదించి మనకు 2 ఏళ్ల స్పెషల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన వరకు కూడా ఈ యొక్క ప్రైమరీ టీచర్ పోస్టులకి అయితే అర్హత ఉంటుంది. నాలుగో పాయింట్ ఏంటంటే graduation with at least 50% marks and bachelor of education, అంటే 50% మార్కులతో మీరు డిగ్రీని కంప్లీట్ చేసి ఉండి బిఎడ్ కోర్సును కూడా కంప్లీట్ చేసినట్లయితే మీకు కూడా ఈ యొక్క ప్రైమరీ టీచర్స్ పోస్ట్కి అవకాశం అనేది ఇస్తున్నాం. ఎన్సిటిఈ గైడ్లైన్స్ ప్రకారంగా ఒకవేళ కనుక ఈ యొక్క నోటిఫికేషన్లో కనుక మీరు జాబ్ కొట్టుకున్నట్లయితే ఈ యొక్క ప్రైమరీ టీచర్ పోస్టులకి మీరు ఈ యొక్క జాబ్లో జాయిన్ అయిన 2 years లోపు మీకు 6 నెలల పాటు బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది ఒక ప్రైమరీ టీచర్గా అన్నట్టుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సెకండ్ పాయింట్ పరిశీలన చేయండి చాలా జాగ్రత్తగా. Qualified in the central teacher eligibility test conduct by the government of India, అంటే మీరు ఈ యొక్క పోస్ట్కి అప్లై చేయడానికి ముందుగా మీకు డిఎడ్ మరియు బీఎడ్ కంప్లీట్ చేయాలని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్ మీకు ఇవన్నీ చెప్పాను. సెకండ్లో మనకు ఏంటంటే ఖచ్చితంగా మీరు సీటెట్ అనేది క్వాలిఫై ఉండాలి అని చెప్పాను. అంటే ఇక్కడ మనకు ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఏమన్నారంటే ఖచ్చితంగా మీరు సీటెట్ క్వాలిఫై అయ్యి ఉంటేనే ఈ యొక్క పోస్టుకి మీరు అర్హత అనేది అంటే అప్లై చేయడానికి ఉంటుంది అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారు. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పరిశీలన చేసినట్లయితే బీఈడి వారికి అవకాశం అనేది ఎన్సిటి వారు ఇచ్చినప్పటికీ కూడా సీటెట్లో ఇంకా మనకు బీఈడి వారికి పేపర్ 1కి అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. ఇక్కడ ఏం మెన్షన్ చేశారంటే వీరికి అంటే ప్రైమరీ టీచర్స్ పోస్టులకి బీఈడి వారు కూడా అవకాశం ఉంది అని చెప్పి అన్నారు. అయితే క్వాలిఫైడ్ అవ్వాలి సీటెట్లో అని చెప్పి అన్నారు. ఇప్పటి వరకు కూడా సీటెట్లో బీఈడి వారికి పేపర్ 1కి అయితే అవకాశం అనేది ఇవ్వలేదు. ఇప్పుడు మరలా అంటే 2 years అయింది, లాస్ట్ ఇయర్ మనకు సీటెట్ అనేది కండక్ట్ చేయలేదు. ఇప్పుడు మనకు సీటెట్ అనేది కండక్ట్ చేస్తున్నారు, కానీ సెప్టెంబర్ 16న మనకి ఎగ్జామ్ అనేది ఉంది, సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్. ఈ సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్కి బీఈడి వారికి పేపర్ 1 అవకాశం ఇచ్చారంటే అవకాశం అనేది ఇవ్వలేదు. సో ఎగ్జామ్ అనేది మనకు సెప్టెంబర్ 16న అంటున్నారు. మరి ఎగ్జామ్ ఉంటుందో లేదా అంటే ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే సీటెట్ గురించి అయితే లేదు. బట్ ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ యొక్క కేంద్రీయ విద్యాలయ పోస్టులో అంటే మనకు 8000 పైచీల పోస్టులు ఉన్నాయి కదా, వీటిలో మనకు ప్రైమరీ టీచర్స్ సంబంధించి 5200 ఉన్నాయి. వాటిలో ప్రైమరీ టీచర్స్కి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా బీఈడి వరకు కూడా ఛాన్స్ ఉంది అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారు. అయితే కింద మనకు ఖచ్చితంగా సీటెట్లో క్వాలిఫై అయి ఉండాలి అని చెప్పి అన్నారు. సో సీటెట్లో క్వాలిఫై అంటే మనకు 2016లో మనకు సీటెట్ అయితే ఉంది కదా. సో ఆ యొక్క బ్యాక్ మనం చూసినట్లయితే మనం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు బీఈడి వారికి పేపర్ 1కి అయితే ఎలిజిబుల్ అనేది ఇవ్వలేదు. ఇప్పుడే మనకు ఈ యొక్క ctet notification ఉంది కదా, సో దీంట్లో కూడా ఈ యొక్క పేపర్ 1కి బీఈడి వరకు అయితే ఎలిజిబుల్ అనేది ఇవ్వలేదు. మరి ఈ యొక్క నోటిఫికేషన్లో ఎందుకు ఇలా మెన్షన్ చేశారు అనే దాని మీద ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చాలా తికమగ్గా మనకు ఉండడం అనేది జరిగింది. ఇంకోటి ఏంటంటే ఎన్సిటి వారు రిలీజ్ చేసిన న్యూ గెజెట్ ప్రకారంగా ఖచ్చితంగా ఈ యొక్క సీటెట్లో పేపర్ 1కి బీఈడి వరకు అనేది ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. కానీ సీటెట్లో బీఈడి వరకు పేపర్ 1కి అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. ఆన్లైన్ అప్లికేషన్ కూడా మీరు పరిశీలన అనేది చేయొచ్చు అనమాట. సో అందువల్ల ఏంటంటే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మరలా వీళ్ళు పోస్ట్ పోన్ చేస్తారా లేదా అని దాని మీద కూడా ఇంకా డౌట్గానే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ ఫీజుల విషయం గురించి మనకు అప్డేట్ అనేది ఇవ్వలేదు. ఓకేనా? సో ఆ ఫీజు ఎంత కట్టాలి అనే దాని మీద వీరు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. సబ్జెక్టుల వారీగా వీరు ప్రైమరీ టీచర్ సంబంధించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ వైస్ ప్రిన్సిపల్ కానీ ప్రిన్సిపల్ కానీ సో వీటికి సంబంధించి ఏ క్వాలిఫికేషన్స్ అనేవి ఉండాలని చెప్పి కూడా వీళ్ళైతే ఇవ్వలేదు అనమాట. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో కూడా వీళ్ళైతే మెన్షన్ అనేది చేయలేదు. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. So thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.